హలో ఫ్రెండ్స్, నేను మీ Geetha Karthik. Welcome back to my channel Inspire with Geetha. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి జొన్నలతో చేసే జొన్న పులిహోర అండి. చేసుకోవడం చాలా చాలా సింపుల్. అలాగే జొన్నలు తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. మెయిన్గా మనకి బీపీ షుగర్ని బాగా కంట్రోల్ చేస్తుంది. అలాగే మనం హెల్తీగా వెయిట్ లాస్ అనేది అవ్వచ్చండి. ఈ జొన్నల పులిహోర అనేది చాలా చాలా బాగుంటుందండి. మనం రెగ్యులర్గా చేసుకునే పులిహోర కంటే కూడా చాలా బాగుంటుందండి. మరి పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటుంది. మరి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మీకు సింపుల్గా చేసి చూపిస్తాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం, let's start. ముందుగా నేనైతే వన్ కప్ వరకు జొన్నలు అనేవి యాడ్ చేసుకుంటున్నానండి. మరి ఈ జొన్నల్ని మనం ఒక టూ టు త్రీ టైమ్స్ అనేది మంచిగా వాటర్తో వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, నేనైతే ఓవర్ నైట్ అనేది నానబెట్టి పెట్టుకున్నానండి. సో ఇది వచ్చేసి early morning after twelve to fourteen hours ఇలా ఉందండి. నేనైతే ఇప్పుడు దీన్ని మనం స్టీమ్ చేసుకోవాలి కదా. ఇక్కడ నేనైతే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ అనేది పెట్టుకొని ఈ నానబెట్టుకున్న జొన్నలు అనేవి నేనైతే వేసి నేనైతే ప్రెషర్ క్లోజ్ చేసుకుంటున్నానండి. కంపల్సరీ ఇక్కడ వచ్చేసి మనం ఎయిట్ టు నైన్ విజిల్స్ అయితే కంపల్సరీ పెట్టుకోండి, పర్ఫెక్ట్గా మనకైతే కుక్ అవుతాయి. సో మరి వాటర్ అనేది ఇలా నేనైతే స్ట్రెయిన్ చేసేసుకున్నానండి. చూసారు కదా, పర్ఫెక్ట్గా మనకి జొన్నలు అనేవి ఉడికిపోయండి. మీరు కంపల్సరీ ఎయిట్ విజిల్స్ పెట్టుకుంటే పర్ఫెక్ట్గా మనకి జొన్నలు అనేవి ఉడికిపోతాయి ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా, ఇక్కడ మళ్ళీ నేను స్టవ్ అనేది ఆన్ చేసుకొని ఒక కడాయి అనేది పెట్టుకున్నానండి. అలాగే ఇందులోకి నేను ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో మరి మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఆయిల్ అయితే హీట్ అయింది కదా, నేను ఇక్కడ తాలింపులు అనేవి వేసుకుంటున్నానండి. సేమ్ మనం పులిహోరకి ఏమేమైతే వేసుకుంటున్నామో అవనేది యాడ్ చేసుకుంటున్నాను. సో పల్లీలు, మనం శనగపప్పు, మినపప్పు, అట్లే ఆవాలు, జీలకర్ర, మినపప్పు కూడా నేనైతే యాడ్ చేసుకుంటున్నాను. కారానికి తగ్గట్టు ఒక నాలుగు నుండి ఐదు ఎండుమిరపకాయలు అనేవి నేను వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పచ్చిమిర్చి కూడా మరొక రెండు యాడ్ చేసుకోవచ్చు. సో అలాగే కొంచెం కరివేపాకండి. సో మంచిగా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలండి. సో హోల్ ప్రాసెస్ కూడా సిమ్లో పెట్టి చేసుకోండి, మనకి పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. ఎందుకంటే మాడిపోతే బాగోదు కదా. సో ఇక్కడైతే నేను ఉడికించుకున్న జొన్నలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి తగ్గ సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. సో ఇది మనం ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నామంటే మనకి చాలా స్టమక్ ఫీలింగ్ ఉంటుందండి. మనం హెల్తీగా వెయిట్ లాస్ కూడా అవ్వచ్చు. సో పిల్లలకు కూడా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. సో చాలా చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి జొన్నల వల్ల. సో చూస్తున్నారు కదా, మనం అయితే ఒక ఫైవ్ మినిట్స్ నేను ఇట్లా ఆవిరికైతే ఉడికించుకున్నానండి.
అండ్ ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని లాస్ట్లో ఒక వన్ టు టూ స్పూన్స్ మనకి నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలండి. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టు చూసుకొని యాడ్ చేసుకోవాలి. సో అంతే ఫ్రెండ్స్, చాలా చాలా సింపుల్గా అయిపోతుంది. సో మన ఫ్యామిలీ అంతా కూడా ఆరోగ్యంగా ఉండాలంటే తప్పకుండా ఈ జొన్న పులిహోర అనేది ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Please like the video.